అందరికీ నమస్కారం. NHTS యాప్లో మనకు కొత్తగా ఒక అప్డేషన్ ఇవ్వటం జరిగింది. దీంట్లో మనము ఇప్పటి వరకు గర్భవతులు, బాలింతలు మరియు ప్రీ స్కూల్ పిల్లల హాజరు శాతాన్ని పెంచడానికి చాలా ప్రయత్నాలు చేశాము. దానికి ఒక కారణం, పెరగకపోవడానికి ఒక కారణం ఏంటి అని చూసినప్పుడు, మనము చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్న విషయం కూడా ఏంటి అంటే, ఎవరికైతే సర్వీసెస్ వద్దని అనుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ని మనం సెలెక్ట్ చేసుకునే విధంగా ఒక ఆప్షన్ ఇవ్వడం. అది ఇంతకుముందు చేశాము, అయినప్పటికీ మళ్ళీ తిరిగి దాన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా గర్భవతులు, బాలింతలకి అయితే సర్వీసెస్ not willing అని ఆప్షన్ సెలెక్ట్ చేస్తాము. అదే ప్రీ స్కూల్ పిల్లలు అయితే దానికి సపరేట్గా మన డైరెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏం చేశారు అంటే, ఆ మండల్లో ప్రభుత్వ స్కూల్కి వెళ్తున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలకి, అలాగే ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్న పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలని, ఆ లిస్ట్ అనేది డ్రాప్ బాక్స్లో మనకి ఇవ్వటం జరిగింది. అది ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. మనం NHTS login కాగానే మనకు లాస్ట్లో ఒక ఆప్షన్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఆప్షన్లో ఏంటి అంటే ఒకసారి చూడండి, రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్, దీనిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఈ లిస్ట్ అంతా ఇవ్వటం జరుగుతుంది. మనం ఇప్పుడు ఫోకస్ చేయాల్సిన అంశం ఏంటంటే, జస్ట్ మనం ఇక్కడ గర్భవతులు, అలాగే బాలింతలు, గర్భవతులు, బాలింతలు, తర్వాత పిల్లలు. ఈ పిల్లలు ఎవరంటే ప్రీ స్కూల్ పిల్లల్ని మనం ఫోకస్ చేస్తాం. వీళ్ళని స్టెప్ బై స్టెప్ ఎలా సెలెక్ట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు గర్భవతుల మీద క్లిక్ చేయాలి. దీంట్లో ఇంటూ మార్క్ ఏంటి అంటే వీళ్ళు ఫ్యామిలీ సర్వేలో మ్యాప్ చేయని వాళ్ళు, టిక్ మార్క్ ఉన్న వాళ్ళు సర్వేలో మ్యాప్ చేసిన వాళ్ళు. హుడా బేగం అనే ఒక బెనిఫిషరీ, తినను మనము మన సెంటర్కి వస్తున్నట్టయితే వస్తుందని, ఒకవేళ సర్వీసెస్ కావాలంటే కావాలి అని మార్క్ చేయాలి. దానికి ఇక్కడ క్లిక్ చేయాలి. చూడండి, ఈ యారో మార్క్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు రెండు ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. ఒకటి ఎస్ అని, రెండోది నో అని. ఈ రెండింటిని మనము ఏది అప్లికేబుల్ అయితే, ఒకవేళ మన యస్.ఎన్.పి సర్వీసెస్ అవసరమైతే ఎస్ అని, అవునని, వద్దనుకుంటే కాదు అని సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ చేయాలి. అలాగే సేమ్ మనకు బాలింతల్లో కూడా సేమ్ అదే ఆప్షన్. సింపుల్గా మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఈ పెన్ను మార్క్ మీద క్లిక్ చేయాలి, లేకపోయినా పేరు మీద క్లిక్ చేసినా మనకు వస్తుంది. లేదంటే ఈ పెన్ను మార్క్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు ఈ విధంగా అయితే ఒకటి పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో SNP services, select willing to SNP services అనేది ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి ఇక్కడ సేమ్ గర్భవతులకు వచ్చినట్టే వీళ్ళకు కూడా మనకు పాపప్ రావడం జరుగుతుంది. అవును అయితే అవును, కాదు అయితే కాదు అని మార్క్ చేసేసుకొని సబ్.